రైట్ సుధీర్, దాదాపు భారత మాజీ ప్రధానమంత్రి, దేశ ఆర్థిక సంస్కరణ రూపశిల్పి మన్మోహన్ సింగ్ అయితే కన్నుమూశారు. దాదాపు మనం చూసుకున్నట్లయితే నిన్న అర్ధరాత్రి ఆయన తీవ్ర అనారోగ్యంతో అయితే ఎయిమ్స్ లో అయితే మృతి చెందడం జరిగింది. వెంటనే కుటుంబ సభ్యులు ఎయిమ్స్ కి అయితే తరలించారు. ఆసుపత్రిలో అంటే ఇంటి నుంచి ఆసుపత్రికి అయితే ఎయిమ్స్ ఆసుపత్రికి అయితే ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రికి అయితే తరలించారు. దాదాపు పూర్తిగా మనం 10 సంవత్సరాలు అయితే 2004 నుంచి 2014 వరకు అయితే మన్మోహన్ సింగ్ అయితే సుదీర్ఘంగా భారతదేశానికి ప్రధానిగా ఉన్నారు. మనం చూడొచ్చు ఎన్నో గొప్ప ఆర్థిక సంస్కరణలు అయితే మన్మోహన్ సింగ్ పివి నరసింహారావు హయాంలోనే ఆర్థిక మంత్రిగా ఎన్నో ఆర్థిక సంస్కరణలు అయితే చేయడం జరిగింది. ఇటు అమెరికాతో పాటు అణు ఒప్పందం చేసుకొని సంచలనం అయితే తీసుకొచ్చారు. దాదాపు రాష్ట్రపతి మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా సంతాపం తెలియజేశారు. వెంటనే నరేంద్ర మోదీ కుటుంబ సభ్యులతో అయితే ఫోన్ లో సంభాషించారు. నిన్న అర్ధరాత్రి సంభాషించడం జరిగింది. దాని తదనంతరం అయితే మనం చూసుకున్నట్లయితే మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణలు ఒక రూపశిల్పి అని చెప్పొచ్చు. దాదాపు మనం నిన్న అర్ధరాత్రి 8:30 సమయంలో నిన్న సమయంలో అయితే ఆ ఇంటి నుంచి అయితే ఆసుపత్రికి నేరుగా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. 9:51 నిమిషాలకైతే ఆయన మరణించినట్లయితే వైద్యులైతే ఎయిమ్స్ వైద్యులైతే తెలియజేశారు. సుధీర్, మనం చూసుకున్నట్లయితే ఎన్నో ఎన్నో ఆర్థిక సంస్కరణలు ఈ రోజు భారతదేశం ఈ విధంగా ఆర్థికంగా నిలదొక్కుంటుంది అంటే మన్మోహన్ సింగ్ చేసిన సేవలే అని చెప్పి చెప్పొచ్చు. మనం చూసుకున్నట్లయితే 1991లో పివి నరసింహారావు ప్రధాన మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మన్మోహన్ సింగ్ అయితే ఆర్థిక మంత్రి అయ్యారు. వారిద్దరు కలిసి దేశ ఆర్థిక రథాన్ని అయితే ముందుకు తీసుకుపోయారు సుధీర్. దీంతో ఆయన పేరైతే దేశవ్యాప్తంగా అయితే అప్పుడున్న దేశవ్యాప్తంగా మన్మోహన్ సింగ్ పేరు, పివి నరసింహారావుకి ఎంత పేరు వచ్చిందో దాంతో పాటు సమానంగా అయితే మన్మోహన్ సింగ్ కూడా అదే రీతిలో అయితే పేరు వచ్చింది. దాదాపు మనం చూడొచ్చు, ఇప్పటికే సిడబ్ల్యూసి సమావేశమై ఇటు 7 రోజులు భారతదేశం మొత్తం కేంద్ర కేబినెట్ కూడా ఈ రోజు సమావేశమై సంతాపం తెలియజేసింది, కేబినెట్ సంతాపం తెలియజేసింది. దాని తర్వాత అయితే ఇటు సిడబ్ల్యూసి కూడా ప్రత్యేకంగా సమావేశమై ఆ 7 రోజులు కూడా అంటే కాంగ్రెస్ నేతలు ఏవైతే ఆ 7 రోజులు సంతాప దినాలుగా ప్రకటిస్తున్నారో వాళ్ళు ఇంతకుముందు ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా రద్దు చేసి మన మన్మోహన్ సింగ్ కు పూర్తిగా సంతాపం తెలియజేయాలి, ఈ రోజుల్లో ప్రత్యేక కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేయాలని చెప్పి మల్లికార్జున ఖర్గే అయితే తెలియజేశారు. రాహుల్ గాంధీ కూడా ఈ సిడబ్ల్యూసి సమావేశంలో పాల్గొన్న, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ కూడా ఆ సమావేశంలో పాల్గొన్నారు. అక్కడి నుంచి అయితే నేరుగా నిన్న రాత్రే ప్రధానమంత్రి, నిన్న రాత్రి సోనియా గాంధీ మరియు ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ అయితే ఎయిమ్స్ ఆసుపత్రికి అయితే తరలి వెళ్లారు.
ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఉన్న కాలంలో అయితే 2004 నుంచి 2014 మధ్య కాలంలో అయితే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అయితే చాలా కీలకమైన నిర్ణయాలు దేశంలో తీసుకోవడం జరిగింది. కేంద్రం ప్రత్యేక ఆర్థిక మండలిలో ఏర్పాటు కూడా మన్మోహన్ సింగ్ చేశారు. సమాచార హక్కు చట్టం ఎంతో ప్రతిష్టాత్మకంగా సామాన్యునికి వెన్నుదన్నుగా ఉండే సమాచార హక్కు చట్టాన్ని కూడా 2004 సమాచార హక్కు చట్టాన్ని కూడా తీసుకొచ్చింది మన్మోహన్ సింగ్ అని చెప్పవచ్చు. ఇది జాతీయ ఉపాధి హామీ పథకం, ఇప్పటికి కూడా ఉపాధి హామీ పథకం ప్రతి గ్రామంలో ప్రతి 100 రోజుల పని ఉపాధి హామీ పథకం అయితే జరుగుతుంది. దాదాపు దీంతో ఎంతో మంది నిరుపేదలైతే ఆ కడుపు నింపుకుంటున్నారని చెప్పవచ్చు. 100 రోజుల పని వల్ల చాలా మంది ఆకలి కేకలైతే ఆ దేశంలో ఆగిపోయినాయని చెప్పొచ్చు సుధీర్. దాదాపు ఇది కూడా ఈ క్రెడిబిలిటీ కూడా మన్మోహన్ సింగ్ కే దక్కుతుంది. ఇటు మన అమెరికాతో కీలకమైన ఒప్పందం జరిగింది. అప్పుడు అణు ఒప్పందం కూడా జరిగింది. దాంతో పాటు ఇటు అంతరిక్షంలో ప్రయోగాలు చేయడం జరిగింది. అంతరిక్షంలో చంద్రయాన్, మంగళయాన్, ఇటు విద్యా హక్కు చట్టం కూడా మన్మోహన్ సింగ్ తీసుకొచ్చారు. ఇటు మళ్ళీ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే దాదాపు మనం తీసుకునే రేషన్ బియ్యం సంబంధించి కూడా ఆహార భద్రతా చట్టాన్ని కూడా తీసుకొచ్చింది మన్మోహన్ సింగ్ క్యాబినెట్. దాదాపు ఇందులో కూడా చాలా ప్రత్యేకమైన పాత్ర మన్మోహన్ సింగ్ దక్కుతుంది. ఇటు ఈ ఉపాధి హామీ గాని సమాచార హక్కు చట్టం తీసుకురావడంలో మన్మోహన్ సింగ్ చాలా కీలకంగా వ్యవహరించారని చెప్పొచ్చు. ఇటు ఆరోగ్య భద్రత చట్టం తీసుకురావడంలో చాలా మందికి అయితే అంటే తెల్ల రేషన్ కార్డులు, వైట్ రేషన్ కార్డులు ఉండడంతో చాలా మంది ఈ కూపన్ బియ్యాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. దాదాపు దేశం మొత్తం కూడా ఈ ఆహార భద్రత చట్టం ఒకే విధంగా అమలు చేస్తున్నారు సుధీర్. ఇటు మనం మన్మోహన్ సింగ్ తీసుకొచ్చిన చట్టాల్లో ఇది ప్రత్యేకమైన మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉపాధి హామీతో చాలా మంది ఇప్పటికే కొన్ని కోట్ల మంది అయితే దీంతో ఉపాధి లబ్ధి పొందుతున్నారని చెప్పవచ్చు. చాలా మంది పేదల జీవితాల్లో అయితే మన్మోహన్ సింగ్ అయితే చిరకాలంగా నిలిచిపోనున్నారు సుధీర్.